ఉద్యోగుల సంఘం అంటే ST Employees Association of All India తరఫున ఈ రోజున ఏలూరులో యానాది కాలనీలో ఆదివాసీ దినోత్సవం చేయడానికి ఫిక్స్ చేయడం జరిగింది. ఈ ఆదివాసీ దినోత్సవానికి ప్రముఖ సంఘ సేవకులు, పెద్దలు జీవీఎల్ నరసింహరావు గారు ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ ఆదివాసీ దినోత్సవానికి సంబంధించి దాని ప్రాముఖ్యతను చెప్పడానికి రావడం జరిగింది. అంటే ప్రపంచవ్యాప్తంగా ఆదివాసీ దినోత్సవాన్ని చెప్పేసి జరుపుకుంటూ ఉన్నాము. అంటే ఆదివాసీల్లో ఉన్న వివిధ తెగలకు చెందిన కులాల్లో ఉన్న పిల్లలు, పెద్దలు అందరూ కూడా డెవలప్ కావాలని చెప్పేసి, వారి యొక్క అభివృద్ధి ఏ స్థాయిలో ఉంది, వారు ఎందుకు డెవలప్ కావట్లేదు, డెవలప్ అయిన వాళ్ళు ఎందుకు డెవలప్ అయ్యారు, ఇటువంటి విషయాలన్నీ కూడా ఈరోజు మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యానాది కాలనీలో ఇప్పటి వరకు అక్షరాస్యత శాతం అనేది 100కి ఒకరో ఇద్దరు చదువుకున్నారు తప్ప ఎక్కువ మంది చదువుకోవాలి. ఈ మిగతా పిల్లలందరూ చదువుకునే విధంగా మేము గత